హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజెస్ చూడండి. Cross cutting with shape belt blouses. Hooks పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు మన స్టిచ్చింగ్ అయితే. అయితే ఈ మధ్య స్టిచ్చింగ్ చేయట్లేదు కదా, సరే నార్మల్ బ్లౌజెస్ అయినా స్టిచ్ చేసేసి ఇచ్చేద్దాము, కొంచెం ప్రెజర్ ఎక్కువైపోతుంది, దసరా వచ్చింది కదా అని చెప్పి నార్మల్ బ్లౌజులు మీకు ఆల్రెడీ పేపర్ కటింగ్ చూపించిన బ్లౌజెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను నేను. చూసారు కదా, లోపల కూడా మన ఫినిషింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. లోపల బయట కూడా ఇంత నీట్ ఫినిషింగ్ ఉంది అంటే బ్లౌజెస్ అనేది ఎప్పటికీ పాడవవు, చాలా నీట్గా ఉంటాయి. ఇవి వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజెస్, అందుకే రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ ఇచ్చేసాను. శారీ కలర్ తోటి పైపింగ్ ఇచ్చాను చూడండి. నార్మల్ పాదంతో మనం ఇంత సన్నని ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ చేసుకోవచ్చు. మనం హాఫ్ పట్టు క్లాత్ తీసుకుంటే పైపింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, స్మూత్ ఉంది. నాకు ఇలా చిన్న బార్డర్ వచ్చి ఇలా వస్తే శారీస్ అంటే చాలా ఇష్టం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చాలా స్మూత్ ఉంది శారీ అయితే. పళ్ళు పట్టు వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకొక శారీ కూడా వీళ్ళదే, ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. మనకి కింద బార్డర్ వచ్చి పెద్దగా వచ్చింది కదా, పైన వచ్చి ఇలా చిన్న బార్డర్ వచ్చింది. దీని బ్లౌజ్ కూడా నార్మల్గానే స్టిచ్ చేసేసాను రౌండ్ నెక్ పెట్టి. పళ్ళు పట్టు వచ్చి ఇలా వచ్చింది. ట్యాజిల్స్ కూడా బాగా ఇచ్చాడు దీనికి. శారీలో ఎక్కువగా కాపర్ కలర్ ఉంది కాబట్టి కాపర్ టిష్యూ క్లాత్ అయితే తీసుకుని పైపింగ్ ఇచ్చేసాను. మన క్లాత్ తీసుకుంటాం కాబట్టి ఇలాగ బయట నుంచి మనం టూ థర్టీ దాకా తీసుకోవచ్చు, ఎందుకంటే హ్యాండ్స్కి పైపింగ్ చేయలేదు కాబట్టి. ఫ్రంట్ కూడా cross cutting with shape belt. నా దగ్గర పేపర్ కటింగ్స్ ఉండడం వల్ల ఇంత ఫాస్ట్గా అయితే పని అయితే అయిపోతుంది. పండగ టైంలో ఇలా పేపర్ కటింగ్ ఉందంటే ఈజీగా అవుతుందండి. ఈ పేపర్ కటింగ్ లింక్ అనేది కూడా కిందనే ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.